ధనుసు రాశి మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వెరసి ధనస్సు రాశి. ఇక ధనుస్సు రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిగతుల ప్రకారంగా ఈ క్రోధినామ సంవత్సరం జరిగే 355 రోజులలో అనుకూలతలు 54% అనుకూలతలు ఉంటాయి. అంటే మోర్ దాన్ 50%, 54% అనుకూలతలు ఉన్నాయి. అంటే 46% ప్రతికూలతలు ఉన్నాయని భావించాలి. సో ఈ ప్రతికూలతలు కూడా 3 మాసాలే. అది కూడా ఏప్రిల్ 15 నుంచి మే 15, నెక్స్ట్ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15, ఈ మధ్యలోనే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు కూడా ఎలాంటి అంశాలు తీసుకోవాలంటే సంతాన విషయాలపైన కొంచెం అధిక జాగ్రత్త తీసుకోవాలి. మీరు చెప్పినట్టు సంతానం వింటారా అంటే వినకపోవచ్చు. నాయనా మంచి అమ్మాయిని చూసి వివాహం చేస్తానరా నాయన అంటే, నో, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, వారు మన వాళ్ళు కాదంటే మన వాళ్ళు కాకపోయినా పర్వాలే, నేనంటే పడిచొస్తుంది అని పెళ్లి చేసుకొని వస్తాడు. లేదా దండలు మార్చి మాట్లాడినట్టు, లేదా ఏదో రకరకాలు ఉంటాయి వాళ్ళ ప్లాన్స్ అన్నీ. ఒక్కోసారి మీరు చెప్పింది వారు వినకపోవచ్చు, వారు చెప్పింది మీరు వినకపోవచ్చు. మీరు కూడా ఏం తక్కువ తినేవాళ్ళు కాదు. మీ ఆలోచనలు మీకుంటాయి, వారి ఆలోచనలు వారికి ఉంటాయి, మీ ఆలోచనలు వారి ఆలోచనలు, ఇవి కూడా రైలు పట్టాల్లాగా పోతుంటాయి తప్ప ఈ రెండు ఆలోచనలు ఎప్పుడు కూడా కోయిన్సైడ్ కావు. కానీ సంతాన విషయాల మీద జాగ్రత్త తీసుకోవాలి. దీనితో లాభస్థానం, లాభం మీరు ఊహించిన దానికంటే తక్కువ రావచ్చు, ఎక్కువ వస్తుంది మాత్రం లేదు. మీరు ఏదో 70% మనకు లాభం వస్తుంది అనుకుంటే అది 70 దాదాపుగా సగం సగం పడిపోయే అవకాశం ఉంటుంది. 35% వరకు వస్తుంది. అంటే ఊహించిన దానికంటే తక్కువ లాభాలు వచ్చేటువంటి అవకాశం. ఇది రెండవ మైనస్ పాయింట్. మూడవ మైనస్ పాయింట్ ఏంటంటే మీ తండ్రి స్థానం కొంత అనుకూలం తక్కువగా ఉంటాయి. అప్పుడు అనుకుంటారు తండ్రి ఏదన్నా మాట అన్నా మనకు అదృష్టం సరిలేదండి, ఏదో దురదృష్టం వెంటాడుతుందనో, లేకపోతే మా చిన్నాన్న ఏదో పేచి పెట్టాడు ఆయన మీద ఎగరటము, పెదనాన్న పేచి పెట్టాడు అందువల్ల మా నాన్న ఇట్లా అన్నాడను, లేక మా మేనత్తలు ఏదో మా నాన్నగారిని కీ తిప్పారను. కనుక కర్ణుడి చావుకు శాపాలు అనేకం. కనుక మీ నాన్నగారికి మీకు సఖ్యత లేదు అన్నదానికి సవ్వాలక్ష ఆలోచిస్తారు. ఇప్పుడు నాన్నగారు లేరు, చనిపోయి ఉంటారు. చనిపోయినప్పటికి కూడా నాన్నగారి తరఫు కానీ లేక నాన్నగారితో సమానంగా ఉండేటువంటి బాబాయిలు ఉంటారు కదా, ఇలాంటి వారితో కొంచెం సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇవి మైనస్ పాయింట్స్. ఇక ప్లస్ పాయింట్స్ అంటారా, మానసికంగా అద్భుతంగా ఉంటుంది, శారీరకంగా అనుకూలతలు ఉంటాయి, డబ్బు బాగా సంపాదిస్తుంటారు, తోబుట్టులతో అనుకూలతలు ఉంటాయి, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, ఆరోగ్యంలో, వాహన విషయాల్లో చక్కగా అనుకూలతలు ఉంటాయి. ఎక్కడ వ్యతిరేకతలు అంటూ ఏమీ ఉండవు. డెవలప్మెంట్స్ బాగా ఉంటాయి. దంపతులుగా ఉండేవారా వారు బాగా పూసుకోవడానికి అవకాశం ఉంటుంది. రోజు అంతకుముందు దంపతులు ఉండే రోజు మొత్తం గంట మాట్లాడుకుంటే ఈ క్రోధినామ సంవత్సరం రోజుకు 15 గంటలు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారు మాట్లాడుకోవడానికే టైం లేదు. ఇక ప్రేమికులుగా ఉండేవారా వారికి 3 గంటలకు ఒకసారి వాట్సాప్ ఫెయిల్ అయిపోతుంది. దేనికి తెలుసా? బ్యాటరీ అయిపోతుంటుంది.
తెల్లవారులు ఇంకా వాట్సాప్ మోగుతూనే ఉంటుందన్నమాట. అంటే ప్రేమికుల్ని అంత దగ్గరగా చేస్తుంది ధనుసు రాశి జాతకుల్ని. కనుక వివాహం కానటువంటి వారికి ఇంకేమిటి, వారు ఏదో రకరకాల ఆలోచనతో ఉంటాయి, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి మంచి నిర్ణయాలు వస్తాయి. ఏదేమైనా ధనుసు రాశి జాతకులకి పట్టిందల్లా బంగారంగా ఉన్నట్టుగా ఉంటుంది. ఎక్కడ దాంపత్య విషయంలో, వివాహ విషయాల్లో ఇక్కడ ఉంటుంది. ఇక మెరుగైనటువంటి ప్రమోషన్ విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ విషయంలో ఇవి కూడా అనుకూలంగా ఉంటాయి. ఫైనల్గా ఈ ధనుసు రాశి జాతకులకి ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, రాబోయేటువంటి ఈ ఉగాదిలో కొంతవరకు ఎక్కడ చిన్న మైనస్ పాయింట్ వచ్చినా అనవసరంగా మానసికంగా మనసులో పెట్టుకుని ఇది ఇలా జరిగింది, అది అలా జరిగింది, అలా జరగకుండా ఉంటే బాగుండే అని దీని గురించి పదే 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 ఆలోచించి 10 మందికి చెప్పడానికి మాత్రం ప్రయత్నించకూడదు. 10 మందికి మీరు చెప్పారనుకో అంతే, ఒక పెద్ద టీవీ ఛానల్లో వెళ్ళిపోయినట్టే. కనుక సోషల్ మీడియాలో పడిపోయినట్టుగా భావించండి. మీరు మీ విషయాల్ని, మీ స్వవిషయాల్ని ఎవరికి చెప్పకుండా దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి ధనురాశి జాతకులు. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ 1వ తేదీ నుంచి జూలై 7వ తేదీ మధ్యకాలంలో, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం 3 to 4:30, శనివారం రాహుకాలం 9 to 10:30. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక 4 నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక 4 నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు 4 నిమిషాల పాటు అలాగే పైకి ఎత్తుకుండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో I think 6 శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక 5 మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను.
కనుక మంగళవారాలు, శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ 1 నుంచి జూలై 7 దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడార్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసత అనుగ్రహం ఎల్లవెల్లా మీ ఎందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.